బీడీ కార్మికుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీడీ కార్మికుల ఐక్యత.
సమస్యలన్నీ తీరాలంటే సమస్యలన్నీ తీరాలంటే
పోరాటం, పోరాటం. పోరాటం, పోరాటం. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా కామ్రేడ్ కర్నాటి యాదగిరన్నకు కామ్రేడ్ కర్నాటి ప- యాదగిరన్నకు జరిగే సంతాప సభను కామ్రేడ్ కర్నాటి యాదగిరన్న పంత పదిహేడు తారీఖున నిజామాబాద్లో జరిగే సంతాప సభను సంపద సభను
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జోహార్. జోహార్, జోహార్. విజయవంతం చేయండి. విజయవంతం చేయండి. విజయవంతం చేయండి.
అమర్ హై కామ్రేడ్ యాదగిరన్న.
అమర్ హై, అమర్ హై.
అమర్ హై కామ్రేడ్ యాదగిరన్న.
అమర్ హై, అమర్ హై.
అమర్ హై కామ్రేడ్ యాదగిరన్న.
అమర్ హై, అమర్ హై.
జోహార్, జోహార్ కామ్రేడ్ అన్నకు.
కర్నాటి యాదగిరన్నకు యాదగిరన్నకు CPML mass line
జోహార్, జోహార్. జోహార్, జోహార్. వర్ధిల్లాలి.
గత యాభై సంవత్సరాల నుంచి నిజామాబాద్ జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో తన సొంత అవసరాల్ని, సొంత సమస్యల్ని పక్కకు పెట్టి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద పోరాటాలు జరిపి నలభై నాలుగు సంవత్సరాల నుంచి నిజామాబాద్ జిల్లా కార్యదర్శిగా, ముప్పై సంవత్సరాల నుంచి రాష్ట్ర నాయకులుగా పనిచేసినటువంటి కర్నాటి యాదగిరన్న సొంత ఊరు నల్గొండ జిల్లా. తాను చదువుకున్నటువంటి తెలివితేటల మీదకెళ్ళే నిజామాబాద్ జిల్లాలో జిల్లా పరిషత్ ఆఫీసులో ఎల్డీసీగా రావడం జరిగింది. తదనంతరం తాను డిగ్రీ నైట్ కాలేజ్ చేసేటప్పుడు డివి కృష్ణన్న, ఆరెట్టి నారాయణ లాంటి సిపిఐ కమ్యూనిస్టు నాయకులు కలిసి ఆనాడు జరుగుతున్నటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరుగుతున్నటువంటి సిద్ధాంత పోరాటాల మీద వాళ్ళు సిపిఐ ఎంఎల్ విప్లవకారుల సమన్వయ కమిటీలో మెంబర్షిప్ తీసుకొని ఈ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కూలీనాలి వాళ్ళ కూలీలు పెరగడానికి, బీడీలు చేస్తున్నటువంటి, బీడీలు ప్యాకింగ్ చేస్తున్నటువంటి, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి అనేక రకాల కేటగిరీల కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ అప్పటికి ఉన్నటువంటి బీడీ కార్మిక సంఘాలు బీడీ కార్మికుల విషయంలో మీకు ఫలానా చట్టం ఉన్నది, ఆ చట్టం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం ఉన్నది అని చెప్పినటువంటి నాయకులు ఎవరు లేరు. అప్పుడు డివి కృష్ణన్న, కర్నాటి యాదగిరి అన్న వీళ్ళందరూ కలిసి పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటు చేసినటువంటి పిఏపి ప్రొవిడెంట్ ఫండ్ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాల. బీడీ కార్మికులందరికీ ఇరవై ఐదు మంది ఒక పరిశ్రమలో పనిచేస్తుంటే వాళ్ళందరికీ చట్టం వర్తించాలా, ఆ వర్తించేటందుకు పోరాటాలు చేయాలని చెప్పేసి పెరికిట్లో జరిగినటువంటి బీడీ కార్మికుల అణిచివేత విధానం మీద ఆలోచించి వెంటనే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చట్ ఆంధ్రప్రదేశ్ బీడీ వర్కర్ తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో ఇప్పటి వరకు అనేక పోరాటాలు చేసి బీడీ కార్మికులకు ప్రొవిడెంట్ ఫండ్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి అదే రకంగా దాన్ని అమలు చేపిస్తూ ఇవాళ దాని మీద పెన్షన్ లాంటి అనేక సౌకర్యాలు వచ్చే వరకు పోరాటాలు జరిగినాయి. ఇప్పటికీ కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి బీడీ కార్మికుల సమస్యలు పరిష్కారం కొరకు ప్రయత్నాలు చేసినటువంటి యూనియన్ ఏర్పాటు కొరకు అనేక రకాల లెటర్లను ఇంగ్లీషులో వచ్చిన వాటిని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్కు అండదండలుగా ఇచ్చి చా ఆదర్శంగా నిలబడ్డటువంటి కర్నాటి యాదగిరి అన్న మొన్న ఫస్ట్ తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటలకు చనిపోవడం జరిగింది. తను మన కొరకు ఇన్ని సంవత్సరాలు పనిచేసిండు కాబట్టి తన సంతాప సభను ఇవాళ నిజామాబాద్ జిల్లా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, అన్ని రకాల కూలీనాలి ప్రజలందరూ వచ్చి దాన్ని విజయవంతం చెప్ప చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.